నేమకల్లులో పింఛన్ లబ్ధిదారులను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఓ అవ్వతో చంద్రబాబు ఆప్యాయంగా మాట్లాడారు. అంతే ఆప్యాయతతో ఆమె చంద్రబాబుతో మాట్లాడిన తీరు చూస్తుంటే తల్లీ కొడుకుల అనుబంధాన్ని కళ్లారా చూసినట్టు ఉంది. వైసీపీ హయాంలో పింఛనుదారులు కమిషన్ ఇచ్చుకోవాల్సి వచ్చేదని, ఇప్పుడు అలా ఎవరైనా డబ్బులు అడుగుతున్నారా అని చంద్రబాబు అడగ్గా అలాంటిది ఏమీ లేదని లబ్ధిదారులు సమాధానమిచ్చారు.
తల్లి బాగున్నావా? పింఛన్ వస్తుందా? పింఛన్ వస్తుందా? పింఛన్ వస్తుందా? వచ్చింది. ఇచ్చారా? ఇచ్చారు. ఉదయం ఎంత ఇచ్చారు అంటే ఏంటి? 4000 ఇచ్చారా? ఇబ్బందులు పెట్టడంలే కదా. ఎవరిని డబ్బులు తీసుకుంటున్నారా? కాదు కాదు, వాళ్ళు ఏమైనా కమిషన్ కానీ 4000 ఇస్తారా? 100 ఏమైనా పట్టుకొని ఇస్తారా? కరెక్ట్గా ఇచ్చేస్తారా? ఏమ్మా నువ్వు కూడా పింఛన్ తీసుకున్నావా? ఇట్రా. ఇట్రా తల్లి.